ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మనందరి కన్న తండ్రి అయినటువంటి దేవుడికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే దైవ సేవకులకి నా ప్రత్యేకమైన వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుడి వాళ్ళారా, ఇప్పుడు ఎవరికైనా ఒక ఉద్యోగం ఇవ్వాలనుకోండి, ఊరికైనా ఇస్తామా? ఇవ్వం. ఆ యొక్క సర్టిఫికేట్స్ ఉంటేనే ఉద్యోగం వస్తుంది. లేదా ఇప్పుడు ఎవరికైనా అమ్మాయిని ఇవ్వాలనుకోండి, అంటే పెళ్లి చేయాలనుకోండి, ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తామా? లేదు. మంచివాడై ఉండాలి, త్రాగకూడదు, తర్వాత మంచి ఆస్తి ఉండాలి, ఉద్యోగం ఉండాలి, అంటే క్వాలిటీస్, ఇలాంటి క్వాలిటీస్ ఉండాలని కోరుకుంటాం. ఇప్పుడు అదే విధంగా తండ్రి అయినటువంటి దేవుడు కూడా మనలో కొన్ని క్వాలిటీస్ ఉండాలని అనుకుంటున్నాడు. అవేంటంటే అనుభవ జ్ఞానం. అనుభవ జ్ఞానం అంటే ఏంటి? ఇప్పుడు వాక్యాన్ని వినుట వలన విశ్వాసం వస్తుంది. అయితే వాక్యాన్ని పాటించడం వల్ల, వాక్యం ప్రకారం జీవించడం వల్ల అనుభవ జ్ఞానం అనేది వస్తుంది. ప్రియమైన దేవుడు వాళ్ళారా, మనకి పాపం విషయంలో అనుభవ జ్ఞానం ఉంటుంది. అంటే ఈ తప్పు చేస్తే ఇంత ఫైన్ వేస్తారు, ఈ తప్పు చేస్తే ఇన్నేళ్ళు జైలు శిక్ష ఉంటుంది అని ఈ విధంగా పాపం విషయంలో ఆ యొక్క అనుభవ జ్ఞానం ఉంటుంది. కానీ అది కాదు ప్రియమైన దేవుడు వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభుల వారి విషయంలో అనుభవ జ్ఞానాన్ని మనము కలిగి ఉండాలి. అంటే సంఘంలో ఎలా ఉండాలి, సంఘం బయట ఎలా ఉండాలి, విశ్వాసులతో ఎలా ఉండాలి, సేవకులతో ఎలా ఉండాలి, లేదా కుటుంబంలో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, ఇలా ఈ యొక్క విషయాలన్నింటినీ మనము తెలుసుకోవడమే అనుభవ జ్ఞానాన్ని కలిగి ఉండడం. ప్రియమైన దేవుడి వాళ్ళారా, దీని గురించి ఒక మాట చూసుకున్నట్లయితే పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి పేతురు రాసిన రెండో పత్రిక, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనాన్ని ఒకసారి చదువుకుందాము. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనము.
సహోదర ప్రేమయందు.
ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తు గురించి
ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అనుభవ జ్ఞాన విషయములో మిమ్మును సోమరులనైనను నిష్ఫలులనైనను కాకుండా చేయును.
అను మిమ్మును సొమ్ము.
ఇక్కడ ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అంటే ఏవి కలిగి ఏవి విస్తరించిన ఎడల అంటే 5వ వచనంలో చెప్తాడు. అదే మొదటి అధ్యాయము 5వ వచనంలో, ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసం నందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును,
హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును,
ఆశా నిగ్రహమునందు సహనమును,
సహనమునందు భక్తిని,
సహనమునందు భక్తిని, భక్తియందు సహోదర ప్రేమను,
భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి.
సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. ఆ హేతువు చేత చాలన్నా, ఆ హేతువు చేతనే అంటే ఏ హేతువు చేత అంటే ఏ కారణం చేత అని. ఇప్పుడు లోకంలో ఆ యొక్క భ్రష్టత్వం అనేది ఉంది, దురాశలు అనేటివి పెరిగిపోయినాయి. కాబట్టి మీరు ఆ విధంగా ఉండకోకుండా దేవ స్వభావంలో మీరు పాలివారు కావాలి అంటే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై, మనము పూర్ణ జాగ్రత్త కలిగి ఉండాలి ప్రియమైన దేవుడు వాళ్ళారా. దేనికంటే ఆ యొక్క అపవాది కబంధ హస్తాలలో చిక్కుకోకుండా మనం పూర్ణ జాగ్రత్త కలిగి ఉండాలి. ఆ యొక్క లోకంలో ఆ యొక్క పాపంలో మనం పడిపోకుండా పూర్ణ జాగ్రత్త కలిగిన వారమై ఉండాలి ప్రియమైన దేవుడి వాళ్ళారా. అలా పూర్ణ జాగ్రత్త కలిగిన వారమై విశ్వాసమునందు సద్గుణమును, మొదట మనకు ఉండాల్సినటువంటిది విశ్వాసం. మన యొక్క విశ్వాసము ఏ స్థాయిలో ఉంది? రోజు రోజుకి అభివృద్ధి అవుతుందా లేకపోతే రోజు రోజుకి క్షీణించిపోతుందా? ఒకసారి ఆలోచించండి. మనం ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాం? మనము ఇక విశ్వాస వీరుల జాబితాలో ఉన్నామా? విశ్వాస యోధుల వలె మనం ఉన్నామా? లేకపోతే విశ్వాసము లేని మూర్ఖ తరము వలె మనం ఉన్నామా? ఎలాగున్నాం ఒకసారి ఆలోచించుకోవాలి. లేదా మనము అధికమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నామా లేకపోతే అల్ప విశ్వాసాన్ని కలిగి ఉన్నామా? ఒకసారి మనల్ని మనము పరీక్షించుకోవాలి ప్రియమైన దేవుడి వాళ్ళారా. ఒకవేళ మన యొక్క విశ్వాసము కనిష్ట స్థాయిలో ఉంటే గరిష్ట స్థాయిలోనికి తెచ్చుకోవడానికి మనము ప్రయత్నం చేయాలి. ఉదాహరణకి ఆ యొక్క బిజినెస్ విషయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క బిజినెస్ అక్కడ కనిష్ట స్థాయిలో ఉందనుకోండి, వాళ్ళు ఎలా దీన్ని గ్రో అప్ చేయాలి, ఎలా దీన్ని గరిష్ట స్థాయిలోనికి చేర్చాలి అని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు అదే విధంగా మన యొక్క విశ్వాస జీవితం కనిష్ట స్థాయిలో అంటే తక్కువ స్థాయిలో లేదా పడిపోయిన స్థాయిలో ఉంటే గనక మనము కూడా మన యొక్క విశ్వాసాన్ని గ్రో అప్ చేసుకోవాలి, అభివృద్ధి చేసుకోవడానికి మనము ప్రయత్నం చేయాలి ప్రియమైన దేవుడి వాళ్ళారా. అలా మన విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకుంటూ అలానే విశ్వాసమునందు సద్గుణము, సద్గుణం అంటే మంచి గుణం, ఈ యొక్క మంచి గుణాన్ని మనం కలిగి ఉండాలి. మన యొక్క విశ్వాసము విశ్వాన్ని చుట్టి వచ్చినా సరే మనలో ఈ యొక్క సద్గుణం లేకపోతే ఆ యొక్క విశ్వాసము వ్యర్థమే ప్రియమైన దేవుడి వాళ్ళారా. కాబట్టి మనలో విశ్వాసం ఒకటి ఉంటే సరిపోదు, సద్గుణం ఉండాలి. అంటే అందరితో మనము మంచిగా ఉండాలి, అందరి పట్ల మంచిగా నడుచుకోవాలి ప్రియమైన దేవుడి వాళ్ళారా. మనల్ని తిట్టినా సరే, మనల్ని కొట్టినా సరే, మనల్ని హింసించినా సరే మనం వాళ్ళని దీవించాలి, మనం వారి కోసము ప్రార్థన చేయాలి. మన శత్రువులను సైతము మనం ప్రేమించాలి. ఒకవేళ మన శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టాలి. ఈ విధంగా మనం ఒక మంచి గుణాన్ని కలిగి ఉండాలి. ఒక అబీగయీలును జ్ఞాపకం చేసుకోండి. ఆమె సద్గుణాన్ని కలిగి ఉంది కాబట్టి తన యొక్క భర్త ప్రాణాన్ని కాపాడుకుంది ప్రియమైన దేవుడి వాళ్ళారా. కాబట్టి మనమందరము కూడా విశ్వాసాన్ని మాత్రమే కాకుండా సద్గుణాన్ని కలిగి ఉండాలి. అలా సద్గుణమునందు జ్ఞానమును. మనము సద్గుణం అంటే మంచి గుణం కలిగి ఉంటే సరిపోదు, జ్ఞానం కూడా కలిగి ఉండాలి. ఎందుకంటే మనమేమో అందరితో మంచిగా ఉంటాం, కానీ ఎదుటి వాళ్ళు మనతో మంచిగా ఉండరు. కొంతమంది ఏమో మంచిగానే ఉంటారు, కానీ మరికొంతమంది కొంపలు ముంచే వాళ్ళు ఉంటారు, మరికొంతమంది మోసం చేసేటోళ్ళు ఉంటారు, మరికొంతమంది కపటమైన వాళ్ళు ఉంటారు. కాబట్టి ప్రియమైన దేవుడి వాళ్ళారా, అలాంటి వాళ్ళను మనం కనుక్కోవాలి అంటే, అలాంటి వాళ్ళ చేతిలో నుండి మనం కాపాడబడాలి అంటే మనము యొక్క జ్ఞానం కావాలి. జ్ఞానం అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానానికి మూలం. కాబట్టి మనము దేవుడి యందు భయభక్తులు కలిగి ఉంటే మనకు జ్ఞానం వస్తుంది. ఇప్పుడు దేవుడికి సహాయత మనకనేది ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే ఆ యొక్క మనుషుల చేతిలో నుండి మనల్ని తప్పిస్తాడు, వారి యొక్క కపటోపాయముల చేత నుండి మనల్ని రక్షిస్తాడు, ఈ యొక్క లోకుల చేతిలో నుండి మనల్ని తప్పిస్తాడు ప్రియమైన దేవుడి వాళ్ళారా. కాబట్టి మనమందరము దేవుడి యొక్క భయభక్తులు మనము కలిగి ఉండాలి. అప్పుడే మనము జ్ఞానవంతులమవుతాం. అలా జ్ఞానవంతులమైన తర్వాత ఆ జ్ఞానమునందు ఆశా నిగ్రహమును మనము ఈ మూడు కలిగి ఉండొచ్చు. అంటే విశ్వాసాన్ని కలిగి ఉండొచ్చు, సద్గుణాన్ని కలిగి ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు. కానీ ఆశా నిగ్రహం లేకదనుకోండి, ఈ మూడు కూడా బూడిదలో పోసిన పన్నీరు అవుతాయి. కాబట్టి మనం ఆశా నిగ్రహాన్ని కలిగి ఉండాలి. అంటే మనలో ఉండేటువంటి ఆశలను, అవి శరీరాశలు కావచ్చు, నేత్రాశలు కావచ్చు, జీవపు డంబం కావచ్చు, ఇలాంటివన్నీ లోకాశలైనా ఏవైనా సరే వాటన్నిటినీ మనము నిగ్రహించుకునే విధంగా ఉండాలి. ఒక దావీదు గారు నిగ్రహ శక్తి లేకపోవడం వల్లే ఆ యొక్క బత్షెబా విషయంలో పాపం చేసి ఒక మచ్చను తెచ్చుకున్నాడు. ఒక శాంసోను గారు ఆ యొక్క నిగ్రహ శక్తి లేకపోవడం వల్లనే ఆ యొక్క దెలీలా విషయంలో చిక్కుబడి తన బలాన్నంతా పోగొట్టుకున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుడి వాళ్ళారా, మనము నిగ్రహ శక్తిని కలిగి ఉండాలి. ఎందుకంటే నిగ్రహ శక్తి లేకపోతే ఎంత నిలువెత్త మనిషి అయినా నిలవలేడు, పడిపోతాడు. కాబట్టి మనము దీనిని గ్రహించేవారిగా ఉండాలి. అలా మనము ఆశా నిగ్రహమును, ఆశా నిగ్రహమునందు సహనమును, మనము సహనాన్ని కలిగి ఉండాలి. ఈనాడు చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు లేనిది ఏంటంటే ఈ యొక్క సహనమే ప్రియమైన దేవుడి వాళ్ళారా. కానీ మనం ఆ విధంగా ఉండకూడదు, సహనం కలిగి ఉండాలి. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులవారు సహనశీలి. ఆయన సహనానికి నిలువెత్తు రూపం. ఒకవేళ సహనానికి ఏదైనా ఒక ఆకారం ఉంటుంది అంటే అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులవారే ప్రియమైన దేవుడి వాళ్ళారా. కాబట్టి ఆయన అడుగుజాడల్లో నడుచుకున్నటువంటి మనలో సహనం ఉండాలి.
ఆయన రక్తంలో, ఆయన శరీరంలో పాలు పొందున్నటువంటి మనలో ఆ యొక్క సహనం అనేది ఉండాలి ప్రియమైన దేవుడి వాళ్ళారా. కాబట్టి అలా సహనాన్ని మనం కలిగి ఉండాలి. ఒకసారి యోబు గారిని జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క యోబు గారికి ఆ యొక్క కోల్పోయినవన్నీ కూడా తిరిగి తెచ్చిందేంటి? ఆయనలో ఉన్నటువంటి సహనమే. లేదా ఒక మోషే గారిని జ్ఞాపకం చేసుకోండి. మోషే గారు ఆ యొక్క ఇశ్రాయేల్ ప్రజలను ఎంతో ఓర్పుతో, ఎంతో సహనముతో నడిపించాడు ప్రియమైన దేవుడి వాళ్ళారా. ఇప్పుడు అదే విధంగా మనము కూడా ఒక వ్యక్తిని మార్చాలన్నా, ఒక వ్యక్తిని మనము దేవుడిలోనికి నడిపించాలన్నా మనము కూడా సహనాన్ని కలిగి ఉండాలి ప్రియమైన దేవుడి వాళ్ళారా. అలా సహనమునందు భక్తిని, భక్తి ఈనాడు చాలామంది భక్తి కలిగి ఉంటారు. ఏదంటే పైకి భక్తి వారి వల్లే ఉంటారు, కానీ దాని శక్తిని ఆశ్రయించరు. లేదా మనుషులు మెచ్చే భక్తి కలిగి ఉంటారు ప్రియమైన దేవుడి వాళ్ళారా. కానీ మనం ఆ విధంగా ఉండకూడదు. దేవుడు మెచ్చే భక్తిని మనము చేసేవారుగా ఉండాలి ప్రియమైన దేవుడి వాళ్ళారా. మనం నిజమైన భక్తిని ఎప్పుడైతే చేస్తామో, పరిపూర్ణమైన భక్తి మనలో ఎప్పుడైతే ఉంటుందో, ఆ భక్తి కనుక నీకుంటే నీకు ధైర్యాన్ని ఇస్తుంది. నీ భక్తి నీలో ఉన్నటువంటి భయాన్ని పోగొడుతుంది. ఉదాహరణకి షడ్రక్, మేషక్, అబేద్నెగోలను జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళు రాజులను సైతం ఎదిరించారు. అంటే వాళ్ళలోని భక్తి వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వలేదా? వాళ్ళలోని భక్తి వాళ్ళ భయాన్ని పోగొట్టలేదా? వాళ్ళలోని భక్తి రాజును సైతం ఎదిరించేటట్టు చేయలేదా? ఒకసారి ఆలోచించండి. కాబట్టి ప్రియమైన దేవుడి వాళ్ళారా, మనమందరము ఎప్పుడైతే పరిపూర్ణమైనటువంటి భక్తిని చేస్తామో అప్పుడు మన భక్తి కూడా మనకు ధైర్యాన్ని ఇస్తుంది. కాబట్టి మనం భక్తి కలిగి ఉండాలి. అలా భక్తి యందు ప్రేమను. ఇప్పుడు ఈ పైవన్నీ కలిగి ఉంటారు. అంటే విశ్వాసము, సద్గుణము, జ్ఞానము, ఆశానిగ్రహము, సహనము, ఇవన్నీ కలిగి ఉన్నా సరే ఈ యొక్క ప్రేమ దగ్గరకు వచ్చేసరికి ఆగిపోతారు ప్రియమైన దేవుడి వాళ్ళారా. ఎందుకంటే ఇప్పటి కాలంలో ప్రేమ అనేది కరువు అయిపోతుంది. ఉదాహరణకి కొన్ని కొన్ని సమయాలలో మనకు ఆహారం కరువు అవుతుంది, లేదా కొన్ని కొన్ని సమయాలలో నీళ్లు కరువు అవుతాయి, కొన్ని కొన్ని కాలాలలో వర్షం కరువు అవుతుంది. కానీ ఈ యొక్క మనిషి జీవితంలో తాను జీవించిన దినములన్నీ కూడా ఈ యొక్క మనిషికి మనిషికి మధ్య ప్రేమలు కరువు అవుతున్నాయి ప్రియమైన దేవుడి వాళ్ళారా. ఎందుకంటే స్వార్థం అనేది పెరిగిపోయింది ప్రియమైన దేవుడి వాళ్ళారా. కానీ మనం ఆ విధంగా ఉండకూడదు, ప్రేమ కలిగి ఉండాలి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులవారు ఏ విధంగా అయితే పాపులను సైతం ప్రేమించాడో అదే విధంగా మనమందరము కూడా ప్రేమ కలిగి ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మనకి ఎవరైనా ఒక దొంగ చిక్కాడు అనుకోండి, లేదా ఒక ఎవరైనా తప్పు చేస్తూ దొరికారనుకోండి, వాళ్ళని మనం విడిచిపెడతామా? విడిచిపెట్టాం. కొడతాం, తిడతాం, దేంతో పడితే దాంతో కొడతాం, పోలీసులకి అప్పగిస్తాం, వాళ్ళకి శిక్ష పడేంత వరకు మనం సైలెంట్గా ఉండం. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు మనం పాపులమని తెలిసినప్పటికీ, మన తప్పులన్నీ ఆయనకు తెలిసినప్పటికీ ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు ప్రియమైన దేవుడి వాళ్ళారా. కాబట్టి ఆయన వలె మనము ప్రేమ కలిగి ఉండాలి. అలా ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. దయ కలిగి ఉండాలి ప్రియమైన దేవుడి వాళ్ళారా. మనిషి తాను జీవించినటువంటి బ్రతుకు కాలం అంతా కూడా మనం కలిగి ఉండాల్సినటువంటిది ఏంటంటే ఈ యొక్క దయ. కానీ ఈనాడు దయ కూడా అస్సలు ఈ యొక్క లోకంలో కనిపించదు ప్రియమైన దేవుడు వాళ్ళారా. దట్టమైన అడవుల్లో అయినా దయ కనిపిస్తుందేమో కానీ ఈనాడు మనుషుల మధ్య అస్సలు దయ కనిపించదు ప్రియమైన దేవుడు వాళ్ళారా. కానీ ఆ విధంగా మనం ఉండకూడదు, దయ కలిగి ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి ఆ యొక్క సమరయుని, ఆ యొక్క యెరూషలేము నుండి యెరికో పట్టణానికి వెళ్తున్నటువంటి ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వ్యక్తి వెళ్తూ ఉన్నప్పుడు ఆ యొక్క దొంగల చేతిలో చిక్కి ఆ యొక్క కొట్టింటారు. తర్వాత కొర ప్రాణంతో ఉండింటాడు అతను. అప్పుడు అక్కడికి లేవీడు వస్తాడు, కానీ పట్టించుకోకుండా పక్కకి వెళ్ళిపోతాడు. ఒక యాజకుడు వస్తాడు, కానీ పట్టించుకోకుండా పక్కకి వెళ్ళిపోతాడు ప్రియమైన దేవుడు వాళ్ళారా. అంటే వాళ్ళు దయ చూపలేదు అతని మీద. ఇప్పుడు అదే విధంగా మనకు కూడా కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు తెలుస్తుంది ప్రియమైన దేవుడు వాళ్ళారా, ఎవరు దయగలవారు, ఎవరు దయలేని వారు అని. అలాంటి సమయంలోనే ఆ యొక్క బంధువులు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది మనకు బయటపడుతుంది ప్రియమైన దేవుడు వాళ్ళారా. ఈనాడు దయ లేదు అస్సలు మనుషులలో, స్వార్థం అనేది పెరిగిపోయింది. పిల్లలు వాళ్ళ యొక్క స్వార్థాన్ని చూసుకొని తల్లిదండ్రులను విడిచిపెట్టి వారి కొద్ది వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ఒక వ్యాపారి తన యొక్క స్వార్థాన్ని తాను చూసుకుంటాడు. ఇలా ఎవరు పడితే వాళ్ళు, వాళ్ళని లేదు వీళ్ళని లేదు, ఎవరి కొద్దీ వాళ్ళు స్వార్థ పరులైపోయారు ప్రియమైన దేవుడు వాళ్ళారా, స్వార్థ ప్రియులు అయిపోయారు ప్రియమైన దేవుడు వాళ్ళారా. కానీ మనం ఆ విధంగా ఉండకూడదు, మనము దయను కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభులవారు ఏ విధంగా అయితే దయ కలిగి ఉన్నాడో అలానే మనము కూడా దయ కలిగి ఉండాలి. కానీ ఈనాడు మనుషులు ఎలాంటి వాళ్ళంటే, ఇప్పుడు ఉదాహరణకి మన వాళ్ళకి ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగిందనుకోండి, ఏదైనా ఒక యాక్సిడెంట్ ఏదో ఒకటి జరిగిందనుకోండి, మనం ఎంత టెన్షన్ పడుతూ ఉంటాం, ఏమైపోయిందో ఎలా ఉన్నారో వాళ్ళని చెప్పేసి మన గుండెల్లో ఇంకా రైళ్లు పరిగెడుతుంటాయి. కానీ ఒక మన పొరుగింటి వాళ్ళకో లేకపోతే ఎవరికో ఒకవేళ జరిగిందనుకోండి, మనం అసలు ఏమైనా టెన్షన్ పడతామా? అసలు మన గుండెల్లో రైళ్ళు కదా, సైకిల్ తొక్కినట్టు కూడా ఉండదు. అంటే మన వాళ్ళైతే మనం ఒక రకంగా ఉంటాం, ఇతరులైతే మనము మరొకలా ఉంటాం. ఆ విధంగా మనము ఉండకూడదు ప్రియమైన దేవుడు వాళ్ళారా, దయ కలిగి ఉండాలి అందరి పట్ల. ఇలా వీటన్నిటిని మనము కలిగి ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి ఒక పెళ్లి కూతురు ఒక ఆభరణాలు ఏ విధంగా అయితే ధరించుకుంటుందో, ఒక డాక్టర్ ఏ విధంగా అయితే ఒక స్టెథోస్కోపును ధరించుకుంటాడో, లేదా ఒక లాయర్ ఏ విధంగా అయితే ఆ యొక్క నల్లకోటును ధరించుకుంటాడో అదే విధంగా క్రైస్తవులమైనటువంటి మనమందరము కూడా ఈ క్వాలిటీస్ అన్నిటినీ, ఈ యొక్క గుణాలన్నిటినీ కూడా మనము ధరించుకోవాలి ప్రియమైన దేవుడి వాళ్ళారా. అప్పుడే మనము నిజమైన క్రైస్తవులమవుతాం, అప్పుడే మనము నిత్యరాజ్యానికి వారసులమవుతాం ప్రియమైన దేవుడి వాళ్ళారా. ఇంకా వీటన్నిటి గురించి ఒక మాటలో చెప్పాలంటే మొదటిది ఏంటంటే ఇప్పుడు విశ్వాసం. విశ్వాసం అనేది మనం కలిగి ఉండాల్సింది. సద్గుణం అందరి పట్ల కలిగి ఉండాల్సింది. ఆ యొక్క జ్ఞానం దేవుడి నుంచి అడగాల్సింది, దేవుడి నుంచి తెచ్చుకోవాల్సింది. లేదా ఆ యొక్క ఆశా నిగ్రహం మన యొక్క ఆత్మీయ జీవితాన్ని అభివృద్ధి చేసేది. ఆ యొక్క సహనం మనం అందరి పట్ల కలిగి ఉండాల్సింది. ఆ యొక్క భక్తి మనం అందరికీ కనపరుచుకోకూడనిది. ఆ యొక్క ప్రేమ అందరి పట్ల మనము కలిగి ఉండాల్సింది. ఆ యొక్క దయ మనము అందరి పట్ల చూపించాల్సింది ప్రేమైన దేవుడు వాళ్ళారా. కాబట్టి ఈ యొక్క క్వాలిటీస్ అన్నిటినీ మనము కలిగి ఉండాలి. ఇంకా చివరిదిగా ఏంటంటే ఇప్పుడు ఒక అన్ని కూరగాయలు కలిపితే ఒక రుచికరమైనటువంటి వంట ఏ విధంగా అయితే తయారవుతుందో, ఇప్పుడు అదే విధంగా ఈ క్వాలిటీస్ అన్నిటినీ మనం కలిగి ఉంటేనే ఒక నిజమైన క్రైస్తవులము అవుతాం ప్రియమైన దేవుడి వాళ్ళారా. కాబట్టి మనమందరము కూడా ఈ యొక్క క్వాలిటీస్ అన్నిటినీ కలిగి ఆ యొక్క నిత్యరాజ్యానికి వారసుల వాళ్ళని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి యొక్క వాక్యాన్ని మీ అందరి హృదయాలలో సఫలపరచునుగాక. ఆమేన్.